అక్కడ దైవజనుడిని పిలుచుకొని వచ్చేసి దైవజనుడితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దైవజనుడా ఇక్కడికి రా అన్నాడు. వచ్చాడు. అటు చూడు, ఆ ఎముకలను చూడు అంటున్నాడు. ఆ ఎముకలను చూస్తూ ఉంటున్నాడు. అలా చూస్తూ ఉంటున్నటువంటి ఆ ఎముకలను చూపించి దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. చదువుకుందామా? అందుకు ఆయన మూడవ వచనం నుండి, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా అది నీకే తెలియను. దేవుడు సేవకుడితో ఒక మాట అంటున్నాడు, ఎండిపోయిన ఈ ఎముకలను చూసి ఇవి బ్రతకగలవా అని అడుగుతున్నాడు. ఏంటి? ఎండిపోయిన ఆ ఎముకలను చూపించి ఇవి బ్రతకగలవా అని అడుగుతున్నాడు. జాగ్రత్తగా గమనించండి. మా ఇంట్లో ఎండిపోయిన ఒక మనిషి ఉన్నాడు. ఆ ఎండిపోయిన మనిషి అంటే మారని మనిషి, చలనం లేని మనిషి. ఏంటి చలనం? ఇప్పుడు ఎండిపోయిన ఎముకలతో నాకు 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 ఒక చీర తీసుకొని రాపో అంటే తీసుకొని వస్తాయా? ఎండిపోయిన ఎముకలు తీసుకొని రావు కదా. నాకు ఇంత భోజనం వండి పెట్టు అంటే వండి పెడతాయా? అలాగే ఎండిపోయిన ఎముకలకు ఏమి చెప్పినా కూడా చెయ్యవు కదా. అవి ఎలా ఉండాలో అలాగే ఉంటాయి. అలాగే మన ఇంట్లో కూడా కొందరు మనుషులు ఉంటారు. ఆ మనుషుల్లో ఏమాత్రం చలనం ఉండదు. అంటే ఎంత చెప్పినా ఏమి చెప్పినా కూడా ఆ చలనం అనేది లేకుండా ఉండేటువంటి మనుషుల్లాగా ఉంటారు. అంటే ఏమి చెప్పినా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కొందరి ఇండ్లలో దరిద్రత ఉంటుంది. ఎంత కష్టపడుతున్నా, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత చదివినా, ఎన్ని పరీక్షలు రాసినా, ఎన్ని ఎగ్జామ్స్ రాసినా కూడా ఎదుగుదల లేని జీవితాలుగా ఉంటాయి. ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలి ఎంత అనుకున్నా ఉద్యోగం రానటువంటి పరిస్థితి. నా జీవితం మారాలి, నా జీవితం మారాలని ఎంత అనుకున్నా మారని పరిస్థితి. ఇలాగ రకరకాలైనటువంటి జీవితంతో ఉన్నటువంటి నీ బ్రతుకుతో ఒక్కసారి దేవుడు ఒక మాట అంటున్నాడు, కదలించబడని నీ జీవితంతో మాట్లాడి కదిలించగలవా అని దేవుడు నిన్ను అడిగితే నువ్వేమంటావు? ఎన్నో సంవత్సరాల నుంచి అవి కదిలించబడాలి, జీవితం కదలాలి, నా జీవితం నా కుటుంబం మారాలి, మంచి స్థితిలో ఉండాలి, ఇలాంటి శ్రేష్టమైన ఆశీర్వాదంతో ఉండాలి అని నేను అనుకుంటున్నాను. కానీ అది సాధ్యం కావడం లేదు. ఎన్నోసార్లు అన్నాను, అనుకున్నాను, కానీ అది సాధ్యం కాలేదు. అది నీకే తెలుసయ్యా. నువ్వు గనక ఏమైనా చెయ్యాలనుకుంటే అది చేయగలుగుతావయ్యా అని దేవునితో దైవజనుడు చెప్తున్నటువంటి మాట నాకేం తెలుసయ్యా, అది నువ్వు గనక చెప్తే అది జరుగుతుంది, అది నువ్వే చెప్పాలి అని దేవునితో దైవజనుడు అంటున్నటువంటి మాటను బట్టి దేవుడు అంటున్నాడు. చదువుకో. అందుకు ఆయన ప్రవచనం ఎత్తి, జాగ్రత్త గమనించండి. ప్రవచనం ఎత్తి, ప్రవచనం అంటే ఏమిటో తెలుసా? ప్రవచనం అంటే ఏమిటో తెలుసా? దేవునితో దగ్గరగా ఉండి దేవుని చూస్తూ దేవుని మనసు, దేవుని హృదయం, దేవుని ఆలోచన కలిగి నువ్వు గట్టిగా దేనినైతే మాట్లాడగలుగుతావో అదే ప్రవచనం అంట. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంటే అది దేవుని హృదయముతో కలిసి దేవుని మనసు తెలుసుకొని దేవుని ఆలోచనలతో నీవు ఏకమైపోయి నువ్వు దేవుని చూస్తూ గట్టిగా నువ్వు ఏదైతే పలుకుతావో అదే ప్రవచనం అవుతుంది, అదే ప్రవచనం. కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట, నీవు దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుని చూడగలిగేటువంటి మనస్సు, ఆ హృదయం ఉండాలి. అలా దేవుని చూస్తూ దేవుని పట్టుకొని ఒక మాట నిన్ను పలకమని చెప్తున్నాడు. దేనితో? కదలింపబడని ఆ జీవితాలతో, కదలింపబడని ఆ ఎముకలతో చెప్పమని చెప్తున్నాడు. ఏమని చెప్పమంటున్నాడు? ఆ ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకల్లారా, ఇదిగో దేవుని మాట ఆలకించండి. ఈ ఎముకలతో, ఇదిగో ఎముకలతో దేవుడు చెబుతున్న మాట ఏమనగా అంటున్నాడు. దేవుడు చెబుతున్న మాట ఏమనగా అంటే, ఒక తండ్రి తన పిల్లలకి దేవుని మాట వినాలి నువ్వు అని నేర్పించాలి అంట. అర్థమవుతుందా? ఒక తండ్రి తన కుమారుడికి, తన కుమార్తెకు, తన ఇంటి వారికి నీవు దేవుని మాట వినాలి అని నేర్పించాలి. ఎండిపోయిన ఎముకలకి ఏం ప్రకటిస్తున్నాడు, ఏం ప్రవచిస్తున్నాడు అంటే దేవుని మాట వినాలి అని ఎండిపోయిన ఎముకలతో చెప్తున్న మాట అది. ఎండిపోయిన ఎముకలకు ఏమి చెప్పమంటున్నాడు దేవుడు అంటే దేవుని మాట వినాలి. ఎండిపోయిన ఎముకలకు ఏం ఉపదేశిస్తున్నాడు అంటే దేవుని మాట వినాలి. నీ ఇంటిలో నీ భార్యతో, నీ భర్తతో, నీ పిల్లలతో, నీ కుటుంబంతో మాట్లాడగలిగినటువంటి మాట, ప్రవచించగలిగినటువంటి మాట ఏమిటి అంటే దేవుని మాట వినాలి, దేవుని మాట వినాలి అని, దేవుని మాట వినాలి అని ఆ ఎముకలతో మాట్లాడుతున్నారు అంట. ఆ ఎముకలతో మాట్లాడుతున్నాడు. మీరు నరములు నరములు పొందుకుందరుగాక, కండరములు కండరాలతో నింపబడుదురుగాక, చర్మముతో నింపబడుదురుగాక, రక్త మాంసములు కలిగిన మనుషులుగా మారుదురుగాక అని దేవుని మాట చలవిచ్చుచున్నాడు. దేవుని మా చెబుతూ ఉంటున్నాడు అని ఆ ఎముకలతో ఏదైతే చెబుతున్నాడో ఆ ఎముకలు అవి వింటున్నాయంట, అలాగ రూపాంతరం పొందుతున్నాయంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్తాను, నీ పిల్లల్ని ఎప్పుడు నీవు నిశ్చయముగా ఒక దినమున ఆశీర్వదించబడదువుగాక.
నువ్వు నిశ్చయముగా ఒక దినమున ఆశీర్వదించబడదువుగాక. నువ్వు నిశ్చయముగా ఒక దినమున ఆశీర్వదించబడదువుగాక. రే, నాకు బాగా కోపం తెప్పిస్తున్నావు కదా, నిన్ను దేవుడు ఏదో ఒక రోజు బాగా ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటావురా అని అంటూ ఉండాలి. అర్థమవుతుందా? అది ఎండిపోయిన ఎముకైనా సరే, బండలాంటి హృదయమైనా సరే, బండలాంటి మనసు అయినా సరే, సరే ఒకే మాట చెప్పాలి, నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు నిన్ను పట్టుకుంటాడు, దేవుడు నిన్ను పట్టుకుంటాడు. దేవుని యొక్క స్థితిలో నువ్వు లోబడతావు, దేవునికి లోబడతావు, దేవుని మాట వింటావు అని నువ్వు చెబుతూ ఉంటుండు. దేవునికి మహిమ కలుగును గాక.